అందరికీ నమస్కారం. ఈరోజు ఒంటిమిట్ట దేవాలయానికి వచ్చాను ఆ శ్రీరాముల వారి దర్శనం కోసం. ఆ రెండు కళ్ళు అయితే మాత్రం మన రెండు కళ్ళు సరిపోవు. గుంటూరు నుంచి ఒంటిమిట్ట రామాలయానికి 360 కిలోమీటర్లు. అయితే 360 కిలోమీటర్లు నిన్నటి నుంచి జర్నీ చేసుకుంటా ఎంటర్లీ ఫైనల్లీ ఒంటిమిట్ట చేరుకున్నాం నిన్న నైట్. సో ఇవాళ మార్నింగ్ అయితే వచ్చి ఆ శ్రీరాముల వారిని దర్శనం చేసుకున్నాం. అయితే ఆంజనేయ స్వామి రాకముందు ఉన్నటువంటి టెంపుల్. సో ఈ టెంపుల్ కి చాలా విశిష్టత ఉంది. 1156 సంవత్సరాల క్రితం. సో అప్పుడు ఉన్నటువంటి ఆధ్యాత్మిక వాతావరణం అంటే ఎక్కడ కూడా గుడికి పెయింట్లు వేయడం గానీ ఆ వాతావరణాన్ని, ఆ అట్మాస్ఫియర్ ని ఎక్కడా కూడా మొత్తం ఇచ్చేయలేదు. సో ఓవరాల్ గా అప్పటి కాలం నాటి శిల్పాలు, వాటి చెక్క ఏవైతే ఉన్నాయో అవన్నీ చెక్కిన శిల్పాలన్నీ కూడా అలాగే ఉంచారు. చూడొచ్చు ఎంత ఆధ్యాత్మిక వాతావరణంలో మనం ఉన్నామనేది మనకి క్లియర్ గా కనిపిస్తుంది. సో ఒంటిమిట్ట రామాలయం అయోధ్య దాకా వెళ్ళలేని వాళ్ళు ఖచ్చితంగా ఒంటిమిట్ట రామాలయానికి వచ్చి ఆ రాముల వారిని, ఆ సీతాదేవిని దర్శించుకునేందుకు ఖచ్చితంగా రండి. అలాగే భద్రాచలంలో రాముల వారికి ఎలాంటి విశేష కార్యక్రమాలు అయితే చేస్తారో, రాముల వారికి కళ్యాణం ఎలా అయితే చేస్తారో, ఇక్కడ కూడా ప్రధానంగా కళ్యాణ కట్ట, అలాగే స్వామివారికి కళ్యాణం కూడా చేస్తా ఉంటారు. అయితే తలనీలాలు సమర్పించుకోవడానికి కూడా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కౌంటర్లను ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ వానరులు అయితే మాత్రం గుడి నిండా వాళ్లే ఉన్నారు. మొత్తం ఎవరివైనా సెల్ ఫోన్ దగ్గర నుంచి ఏది వదలట్లా, మొత్తం లాక్కొని వెళ్ళిపోతున్నాయి. సో కోతులు చేసే హడావిడి అంతా ఇంత కాదు, అందుకే వాటిని కోతి అనకూడదు కాబట్టి వానరులు అని పిలుస్తున్నాను. అవి చాలా చక్కగా వచ్చి సందడి సందడి చేస్తున్నాయి. గుడంతా ఆధ్యాత్మిక వాతావరణంలో అయితే నెలకొంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఒక ఏవియన్ రిపోర్టర్ గా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మా లోకల్ స్ట్రింగర్ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. వారు మా ఫ్యామిలీని అంతా రిసీవ్ చేసుకొని మాకు చక్కగా ఒక రూమ్ అరేంజ్ చేసి ఆయన చక్కగా మమ్మల్ని తీసుకొచ్చి స్వామివారికి దర్శనం చేయించి ఇక్కడున్న టెంపుల్ హిస్టరీని అక్కడున్న ప్రధాన అర్చకులతో కూడా మాకు వివరంగా చెప్పించారు. సో అందరికీ ఇలాంటి అదృష్టం రాకపోవచ్చు, నాకైతే అంతటి అదృష్టం దక్కింది. అలాగే వచ్చి చక్కటి వాతావరణంలో స్వామివారిని అయితే నేను దర్శించుకున్నాను. మీరు కూడా రావాలి అనుకుంటే చక్కగా ఒంటిమిట్ట రామాలయానికి బస్సులు ఉన్నాయి, కార్ ఫెసిలిటీ ఉంది. ఎలా కావాలన్నా కూడా మనం రావచ్చు. కడప నుంచి కూడా లాట్ ఆఫ్ బస్సెస్ ఇక్కడ ఉన్నాయి. కడప నుంచి కూడా ఇక్కడ 30 కిలోమీటర్లు మాత్రమే. మనం ఫస్ట్ కడప చేరుకొని కడప నుంచి కూడా ఒంటిమిట్ట రావచ్చు. ఏ విధంగానైనా రావాలనుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వచ్చే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు అయితే మాత్రం ఉన్నాయి. Bye friends.